జగిత్యాల జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారి ఆదేశాల మేరకు నిన్న ధర్మపురిలో మన సిఐ రామనరసింహారెడ్డి మరియు ఎస్ఐ ఉదయ్ కుమార్ మరియు వాళ్ళ సిబ్బంది ఆ, రాయపట్నం రోడ్డుకు వెహికల్ చెకింగ్ చేస్తుంటే హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర ఇద్దరు వ్యక్తులు అనుమాన ఆ, పరిస్థితుల్లో రెండు మోటార్ సైకిల్ వస్తుంటే వాళ్ళని ఆపి తనిఖీ చేయగా ఏంటంటే వాళ్ళ దగ్గర గాంజా దొరికింది. రెండు కిలో ఇద్దరు కల్- ఇద్దరి దగ్గర కలిపి రెండు కిలోల గాంజా దొరికింది. ఈ దీంతో వారిని అదుపులోకి తీసుకొని విచారించి ఆ, వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు, మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ వీళ్ళు విచారణలో భాగంగా ఏంటంటే ఇదో బత్తిని చందు, ఊ, వయసు ముప్- ఇరవై మూడు సంవత్సరాలు, ముదిరాజు, తనది రాయపట్నం. తర్వాత గుల్ల వెంకటేష్, బత్తిని చందు,
బత్తిని చందు, గోళ్ళ వెంకటేష్.
గుల్ల వెంకటేష్ ఇద్దరు ఇద్దరు నిందితులు ఆ, పట్టుకోవడం జరిగింది. వీళ్ళు బత్తిని చందు మరియు గొల్ల వెంకటేష్ వీళ్ళిద్దరు రాయపట్నం. ఈ రాయపట్నం గ్రామంకి వెళ్ళి వెళ్ళి కరీంనగర్లో రాము అనే వ్యక్తి దగ్గర ఆ, ఈ రెండు కిలోల గాంజాయి ఆ, డబ్బులు పెట్టి కొనుక్కొని ఆ, రావడంతో మాకు ఇన్ఫర్మేషన్ మీద వెహికల్ చెకింగ్లో పట్టుకున్నాం. ఇతడు ఈ బత్తిని చందు అనేటోడు, అతని మీద గతంలో కూడా విజయనగరం జిల్లాలో కేసు అయి ఉన్నది. గతంలో కూడా గాంజా కేసులో అరెస్ట్ కాబడ్డాడు. తర్వాత ఇతడు గాంజాకు అలవాటు పడి ఆ, ఎక్కడైతే గాంజా దొరుకుతుందో అక్కడికి వెళ్ళి అమ్ముకొని, ఆ, అమ్ముతారో తెలుసుకొని అక్కడికి వెళ్ళి తీసుకొని వచ్చి కొంత ఎక్కువ రేటుకి అమ్ముకొని ఇతడు కూడా కొంత ఆ, సేవిస్తూ ఉంటాడు. మిగతా వివరాలు ఏంటంటే ఇంకా వాళ్ళ ఇంటరాగేషన్లు తెలుస్తాయి. దీనిలో ఎవరెవరు ఉన్నారు అనేది మేము విచారణలో భాగంగా తెలుసుకొని వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుంటాం. ప్రస్తుతం ఏంటంటే ఎవరైనా ఉమ్, గాంజాకు సంబంధించి కానీ అమ్మడము, కొనడము, లేకపోతే తాగడము, ఇవన్నీ సరఫరా చేయడం తీవ్రమైన నేరాలుగా పరిగణించబడుతుంది. వీటి గురించి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా వాళ్ళ పేర్లు మేము గోప్యంగా ఉంచుతాము. గ్రామాలలో ఏంటంటే ఎవరైనా యూత్ కావచ్చు, ఇంకెవరైనా ఎక్కడైనా గాంజా అమ్మనా, ఆ, కొనినా ఇవి మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఇప్పుడు ఈ ఈ కేసులో ఈ గాంజా పట్టుకున్న సిఐ రామనరసింహారెడ్డి మరియు ఎస్ఐ ఉదయ్ కుమార్ ఆ, మరియు సిబ్బందిని అందరినీ మన జిల్లా ఎస్పీ గారు అభినందించారు.